భగవంతుడికి సేవ చేసే అవకాశం వచ్చిందంటేనే అది ఎన్నో జన్మల పుణ్యఫలం. ఎన్ని పర్యాయాలు ఈ అవకాశం ఎవరి తలుపు తడుతుందో చెప్పలేం. అటువంటి వారి జన్మ ధన్యం. మూడు దశాబ్దాలుగా తిరుచానూరు పద్మావతి అమ్మవారి సేవలో తరిస్తున్నారు తమిళనాడులోని శ్రీరంగ శ్రీ వైష్ణవులు. వారి సేవల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం అమ్మవారు పలు వాహనాలపై ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఈ సేవల్లో అమ్మవారి వాహనాలను తమిళనాడులోని శ్రీరంగం పట్టణానికి చెందిన కొంతమంది శ్రీ వైష్ణవులు ముప్పై రెండు సంవత్సరాలుగా పాలుపంచుకుంటూ తరిస్తున్నారు.
Om Namo Venkatesaya Srimate Ramanujaya Namaha. We all Vahanam carriers come from Srirangam Divyadesam and perform service, Vahanam carrier service at Sri Padmavathi Ammavari Temple, Tiruchanur for the past thirty-two years since nineteen ninety-two.
ఇరవై ఎనిమిది అడుగుల పొడవైన నాలుగు తండ్లు, కొయ్య, మర్రి ఊడలతో ఒక్కో వాహనాన్ని తయారు చేస్తారు. రెండు అడ్డపట్టీలు, గొడుగు పలకలు, ఇద్దరు అర్చకులు, గొడుగులు పట్టేందుకు మరో ఇద్దరు ఉంటారు. వీటన్నింటినీ కలిపితే ఒక్కో వాహనం దాదాపు రెండున్నర టన్నుకు పైగా బరువు ఉంటుంది. ఉదయం రాత్రి వాహన సేవల్లో ఒక్కో వాహన సేవలో దాదాపు మూడు గంటల పాటు తమిళనాడుకు చెందిన శ్రీ వైష్ణవులు మోస్తారు.
We are doing the service for the past thirty-two years. Our people range from almost eighteen years of age to up to seventy years of age. Averagely, it is forty plus. And we are doing this kainkarya for the past thirty-two years. We are being, we are overwhelmed by the response given by the T T D authorities. The arrangement made by the T T D authorities are very useful for us.
అమ్మవారి వాహన సేవల బృందానికి శ్రీకాంత నేతృత్వం వహిస్తున్నారు. ఈ బృందంలో మొత్తం యాభై రెండు మంది ఉన్నారు. వీరు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. వీరితో పాటు విద్యార్థులు కూడా ఉన్నారు. శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయంలోనూ వీరు ఈ సేవలను కొనసాగిస్తున్నారు. వీరు వాహనం మోసే సమయంలో విధి విధానాలను పాటిస్తారు. తద్వారా వాహనంపై ఉన్న అమ్మవారు, వాహన సేవ వీక్షిస్తున్న భక్తులు తన్మయత్వం చెందుతారు. తిరుచానూరు బ్రహ్మోత్సవాలు వచ్చాయంటే వీరంతా తమ ఉద్యోగాలకు సెలవులు పెడతారు. వీరికి తితిదే ఉచితంగా బస, భోజనం కల్పించి వస్త్ర బహుమానం, ప్రయాణ ఖర్చులు చెల్లిస్తోంది.
Almost fifty-three of us working at different professions, government sector, public sector, private, I T sector and banking employees, come from various backgrounds across India with roots at Srirangam Divyadesam, take leave ten days every year for this Brahmotsavam and perform Kainkaryam here.
T T D and its officers has provided all amenities, support, accommodation and make us comfortable during our stay at every Brahmotsavam every year. Because of all the amenities provided by T T D and its officers, we are able to perform the Kainkaryam without difficulties.